ఆసీస్తో జరుగుతున్న 5 టీ20ల సిరీస్లో భాగంగా జరిగిన రెండో మ్యాచ్లో భారత్ ఓడింది. ఆసీస్ 4 వికెట్ల తేడాతో టీమిండియాపై విజయం సాధించింది. సూర్యకుమార్ సేన విధించిన 126 పరుగుల లక్ష్యాన్ని మరో 40 బంతులు మిగిలుండగానే ఆసీస్ ఛేదించింది. మిచెల్ మార్ష్ 46 పరుగులు చేయగా హెడ్ 28 రన్లు చేశాడు. భారత్ బౌలర్లలో Varun Chakravarthy, కుల్‌దీప్, బుమ్రా తలా 2 వికెట్లు తమ ఖాతాలో వేసుకున్నారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 18.4 ఓవర్లలో 125 పరుగులు చేసింది. అభిషేక్ శర్మ అర్ధశతకం కొట్టాడు. హర్షిత్ 35 పరుగులు చేయగా మిగతా బ్యాటర్లంతా సింగిల్ డిజిట్ స్కోర్ చేసి పెవిలియన్ చేరారు. ఆసీస్ బౌలర్లలో హెజిల్వుడ్ 3 వికెట్లు పడగొట్టగా క్సేవియర్, నాథన్ చెరో 2 వికెట్లు తీశారు. స్టాయినిస్ 1 వికెట్ పడగొట్టాడు.